ఈ కథ కేవలం కల్పితంగా రచించబడింది. ఇందులోని పాత్రలు, సంఘటనలు, ప్రదేశాలు అన్నీ రచయిత కల్పన మాత్రమే. కథలో చూపబడిన హింసాత్మక చర్యలు, పిల్లలపై జరిగే అన్యాయాలు నిజ జీవితాన్ని ప్రతిబింబించేందుకు కాదు, సమాజంలోని చీకటి కోణాలను, అవగాహన లోపాలను ప్రదర్శించేందుకు మాత్రమే ఉద్దేశించబడ్డాయి. ఈ కథ ద్వారా ఎవరికైనా మనోవేదన కలిగించాలనే ఉద్దేశ్యం లేదు. ఇది ఒక సామాజిక సందేశంగా పిల్లల హక్కులను కాపాడుకోవాలన్న, మనుషుల మధ్య మానవత్వం విలువను గుర్తించాలన్న ప్రయత్నమే. ఈ కథని కేవలం ఒక భావనాత్మక రచనగా చూడగలరని వినమ్రంగా కోరుతున్నాం. ఆ ఆకాశం ఉరుములతో నిండిపోయింది. మబ్బులు బిగబడ్డాయి. ఊరి చివర పొలాల నడుమ చిన్న పచ్చిక మైదానంలో ఒక జంట, రఘు, సులోచన మౌనంగా నడుస్తున్నారు. సులోచన చేతుల్లో ఉంది మూడు రోజుల పసిబిడ్డ. పసివాడి శ్వాస మృదువుగా, గొంతులో చిన్నగా ఒక నలుపు గుసగుస. అది అమ్మాయి. వాళ్లకి ఇది మూడవ బిడ్డ. ఇద్దరూ బాగా అర్థం చేసుకున్నారు. తినడానికి లేనిప్పుడు అమ్మాయిని పెంచడం అనే భారం వాళ్లు మోసే స్థితిలో లేరు. ఊరి చివర పొలాల పక్కన ఉన్న పొడి బావి వెనకాల ఉన్న బీటి చోట చేరినప్పుడు రఘు నోటా ఒక్క మాట కూడా రాలేదు. అక్కడ ముందే ఒక చిన్న పాడైన గుంట తవ్వి వేశారు. పసిబిడ్డ మెల్లగా ఏడ్చింది. సులోచన కళ్లలో నిశ్చలత, ఓ తలంపు, ఓ వేదన. కాని చేతి పని మాత్రం ఆగలేదు. బిడ్డని మట్టిలో ఉంచి మెల్లగా పైకి బురదతో నింపారు. కన్నీళ్లు మాత్రం రాలలేదు. మనసు మాత్రం అప్పటికే గల్లంతైంది. వాళ్లు వెనక్కి తిరిగారు. పని అయిపోయింది అనుకున్నారు. అయితే అదే సమయంలో తూర్పువైపు ఉన్న పాత గుడిసె కిటికీలో ఒక వృద్ధుడు, మహదేవ్, అటు దృష్టి పెట్టాడు. ఆ వృద్ధుడు పూర్వకాలంలో స్కూలు మాస్టారు. తన భార్య శారదతో అక్కడే నివసిస్తున్నాడు. ముసలితనంతో కూడిన అవగాహన అతని చూపులో మెరుస్తోంది. వాళ్లు చేస్తున్నదంతా కళ్లారా చూశారు. మౌనం ఉన్నా మనసులో మంట ఉంది. మరుసటి క్షణానే మహదేవ్ తన పాత మడుగుతో అక్కడికి పరుగులు తీశాడు. శారద వెనుకే. ఆ గుంట వద్ద చేరుకుని ఇద్దరూ గట్టిగా తవ్వడం మొదలెట్టారు. ఒక చిరుగుట్టిన ఏడుపు వినిపించింది. శారద రెండు చేతులతో మట్టి తవ్వి చివరికి ఆ చిన్నారి ముఖాన్ని బయటికి తీసింది. పసిబిడ్డ ఇంకా శ్వాస తీసుకుంటోంది. దేహం చలిగా, ముఖం లేతగా ఉంది. కాని ఆమె బతికే ఉంది. బతికింది మహదేవా. దేవుడు మనవైపే ఉన్నాడు. శారద కడుపులోనుండే మరలా కన్నీళ్లతో చిన్నారిని గట్టిగా ఒడిలోకి తీసుకుంది. తప్పటడుగులు లేకుండా వాళ్లు ఆ చిన్నారిని సమీపంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్లారు. అక్కడి నర్సు ఆశ్చర్యచకితురాలైపోయింది. వెంటనే చికిత్స మొదలైంది. ఆక్సిజన్, ఇంజెక్షన్లు, ఫ్లూయిడ్స్. రెండు రోజులు కష్టంగా గడిచాయి. చిన్నారి బతికింది. ఆరుదినాన పోలీసులు వచ్చారు. మహదేవ్ ఫిర్యాదు ఇచ్చాడు. కథ మొత్తం బయటపడింది. గుంటాలు, పాదముద్రలు అన్నీ రఘు, సులోచన వైపే చూపించాయి. వాళ్లను అరెస్టు చేశారు. వారి మొహాల్లో భయమే లేదు, దారుణమైన మౌనం మాత్రమే. ఒకవైపు న్యూస్ ఛానెళ్లలో వారు చెడువార్లుగా మారారు. మరోవైపు ఆసుపత్రిలో శారద ఆ చిన్నారిని నెమ్మదిగా ఊయలలో పెట్టి నిద్రపుచ్చుతోంది. ఈమె మన కూతురే. దేవుడు మనకు ఇచ్చిన రెండో అవకాశం, ఆమె మురిపెంగా అనింది. మహదేవ్ తన జ్ఞాపకాలతో నిండిన వృద్ధ చూపులతో తన భార్య చేతిని పట్టుకుని తలదించేశాడు. ఆమె మరణాన్ని ఓడించింది. ఇక జీవితం ఆమెవైపు తలచేసుకోవాలి. వర్షం మొదలైంది. మట్టి పరచిన ఆ గుంటపైన గాలి, వాన తోడుగా చినుకులు పడుతున్నాయి. ఒక పసిబిడ్డ మట్టిలోంచి వెలువడి కొత్త జీవితం మొదలుపెట్టింది.